నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉమ్మడి విశాఖ జిల్లాలోని యలమంచిలి నియోజకవర్గం TDP కి కంచుకోట. పార్టీ ఆవిర్భావం నుంచి తెలుగుదేశం పార్టీ అక్కడ తిరుగులేని విజయాలు నమోదు చేసింది. 1983 నుంచి 99 వరకు వరుసగా 5 సార్లు గెలిచింది. మొదటిసారి కేకేవి సత్యనారాయణరాజు, ఆ తర్వాత వరుసగా 85, 89, 94, 99 ఎన్నికల్లో పప్పల చలపతిరావు గెలుపొందారు. 2004, 2009లో Congress ఈ స్థానాన్ని చేజిక్కించుకోగా 2014లో మళ్లీ పసుపు జెండానే ఎగిరింది. పంచకర్ల రమేష్ బాబు TDP నుంచి విజయం సాధించారు. గత ఎన్నికల్లో మాత్రం వైసీపీ బోణీ కొట్టింది. 2019లో ఉప్పలపాటి వెంకటరమణమూర్తి రాజు విజయం సాధించారు. 2024 ఎన్నికల్లోనూ మరోసారి సిట్టింగ్ ఎమ్మెల్యేనే బరిలోకి దింపారు జగన్. ఇక ప్రతిపక్ష కూటమి పొత్తులో భాగంగా ఈ స్థానాన్ని ఈసారి జనసేనకు కేటాయించారు. జనసేన అభ్యర్థిగా సుందరపు విజయ్ కుమార్ పోటీ చేస్తున్నారు. ఇరు పార్టీల మధ్య హోరాహోరీ పోరుతో యలమంచిలి ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో 15 సార్లు ఎన్నికలు జరిగితే 6 సార్లు తెలుగుదేశం పార్టీ, 4 సార్లు Congress పార్టీ, ఒకసారి వైసీపీ, ఇతరులు 4 సార్లు విజయం సాధించారు. ఆంధ్రప్రదేశ్లో TDP, జనసేన రెండూ బలంగా ఉన్న నియోజకవర్గాల్లో యలమంచిలి ఒకటి. అటు వైసీపీ కూడా రమణమూర్తి రూపంలో కొంత స్ట్రాంగ్గానే ఉంది. కాపు సామాజిక వర్గం తీవ్ర ప్రభావం చూపే యలమంచిల్లో 5% కూడా లేని క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన రమణమూర్తి 2004, 2009, 2019 ఎన్నికల్లో 3 పర్యాయాలు గెలిచారు. 2014లో పోటీ చేయలేదు. మొత్తంగా 3 సార్లు గెలిచిన రమణమూర్తి నాలుగోసారి యలమంచిల్లో పోటీ చేస్తున్నారు. అయితే ఆయన కోపమే ఆయనకు శత్రువుగా మారిందంటున్నారు. రమణమూర్తి బాగా ముక్కోపి. ఆ కోపమే స్థానిక ప్రజల నుంచి విమర్శలు ఎదురయ్యేలా చేస్తుంది. ప్రచారంలో ఎక్కడికక్కడ ప్రజలు నిలదీస్తుండడంతో కన్నబాబు ఆవేశంతో ఊగిపోతున్నారు. ప్రశ్నించిన వారిపై దాడి చేస్తూ విమర్శలకు గురవుతున్నారు. నోటి దురుసు కారణంగా ఇటు సొంత పార్టీ నేతలు అటు ప్రజల ఆగ్రహానికి గురవుతున్నారు ఎమ్మెల్యే. గత ఎన్నికల్లో TDP, జనసేన వేరువేరుగా పోటీ చేయడంతో ఓట్లు చీలి స్వల్ప మెజార్టీతో రమణమూర్తి బయటపడ్డారు. ఈసారి కూటమి నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన విజయ్ బరిలో దిగడంతో అక్కడ రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోతున్నాయి. TDP, జనసేన, బీజేపీ పొత్తుతో కాపు ఓటర్లంతా కూటమి వైపు మొగ్గు చూపుతున్నారు. మరోవైపు ఎమ్మెల్యే తన దురుసు ప్రవర్తన కారణంగా ఇతర సామాజిక వర్గాల ప్రజలకు దూరమైన పరిస్థితి. ఈసారి యలమంచిల్లో కూటమి అభ్యర్థి గెలుపు ఖాయమని స్థానికులు చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.